నమస్తే, Saraswathi Information Channel స్వాగతం, సుస్వాగతం.
హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామ దూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత.
ఈ ఆలయానికి వెళ్ళాలి అంటే దైవ సంకల్పం ఉండి తీరాలి. దేవుడు పిలిస్తే మాత్రమే వెళ్ళగలం. హైదరాబాద్లో ఉన్న అతి ప్రాచీన ఆలయాలలో ఒకటి karmanghat ఆలయం. పదకొండు వందల నలభై మూడు ప్రాంతంలో గోల్కొండను పాలించే రెండవ ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని కట్టించినట్లు ఆలయ చరిత్ర చెప్తుంది. అతి పురాతన కట్టడంగా ఉన్న ఈ ఆలయ నిర్మాణం చూడగానే భక్తులలో భక్తి భావన పెరుగుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది ఆలయం యొక్క ఎంట్రన్స్. శ్రీ ధ్యాన ఆంజనేయ స్వామి ఉన్న ఈ ప్రాంతానికి karmanghat అనే పేరు ఎలా వచ్చింది? ఆంజనేయ స్వామికి చాలా చోట్ల ఆలయాలు ఉన్నాయి, కానీ ఈ ధ్యాన ఆంజనేయ స్వామి వారి ఆలయానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. మరి ఆ ప్రత్యేకతలు ఏంటో, ఆ రహస్యం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అలాగే karmanghat ఆలయాన్ని పూర్తిగా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేశాను కాబట్టి వీడియోని మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆలయం లోపలికి వెళ్తుండగా పక్కనే మనకు కోనేరు కనిపిస్తుంది. ఈ కోనేరులో తాబేళ్లు కూడా ఉన్నాయి. ఈ ఆలయాన్ని చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుంది ఆలయం. ఎప్పుడూ కూడా భక్తుల రద్దీతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ కోనేరు పక్కన, అంటే కోనేరు నుంచి కాస్త ముందుకు వెళ్తే పాదాలు కడుక్కునేటువంటి స్థలం ఉంటుంది. ఇక అక్కడ పాదాలను శుభ్రం చేసుకొని వీడియోలో చూపిస్తున్నటువంటి ఆ పక్క దారిలో ఆలయానికి వెళ్ళాలి. ఇక ఇక్కడ మనం ఆలయంలోకి ఎంట్రీ ఇచ్చినట్టే. ఆలయం ఎంతో విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. ఇక ఈ ఆలయంలో ఎన్నో ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. నేను ఒక్కొక్కటిగా ఆ ఉప ఆలయాలన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేశాను. వీడియోలో ప్రతి ఒక్క ఆలయాన్ని చూద్దాం. ఇది ఎండాకాలం కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని ఇలా ఆలయంలో పందిర్లు వేశారు. ఇప్పుడు మనం ఉప ఆలయాల దర్శనం చేసుకుందాం. ఇక్కడ దర్శనమిస్తున్నటువంటి అమ్మవారు సంతోషి మాత. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. ఇక అటు నుంచి కాస్త పక్కకు వెళ్తే ఇంకో ఉప ఆలయం మనకు దర్శనమిస్తుంది.
ఇప్పుడు మనం చూస్తుంది శ్రీ కోదండ రామాలయం. ఇక అక్కడి నుంచి కాస్త పక్కకు వెళ్తే మనకు ఇంకో ఉప ఆలయం దర్శనమిస్తుంది. ఈ ఆలయం శ్రీ నాగేశ్వర ఆలయం. అటు నుంచి కాస్త పక్కకు వెళ్తే మరొక ఉప ఆలయం మనకు దర్శనమిస్తుంది. మనం ఈ ఆలయ దర్శనానికి వస్తే ఎన్నో దేవుళ్ళ దేవతల ఆలయాలను కూడా చూస్తాం. ఎందుకంటే అన్ని ఉప ఆలయాలు ఉన్నాయి ఇక్కడ. ఇక అటు నుంచి కాస్త పక్కకు వస్తే ఇక్కడ నాగదేవతల దర్శనం కూడా అవుతుంది. భక్తులు ఇక్కడ విశేషంగా పూజలు చేస్తున్నారు. ఈ వృక్షం ముందు మనకు నవగ్రహాల దర్శనం కూడా అవుతుంది. ఇక అక్కడి నుంచి కాస్త ముందుకు వస్తే మనకు సరస్వతీదేవి ఆలయం కూడా కనిపిస్తుంది. మీరు కూడా అమ్మను వీడియోలో దర్శించుకోండి. ఇక అమ్మవారి ముందు చిన్న పిల్లలకు కూడా అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. అక్కడి నుంచి కాస్త ముందుకు వస్తే ఇంకా ఎన్నో ఉప ఆలయాల దర్శనాలు కూడా చేసుకోవచ్చు. ఈ ఉప ఆలయంలో కనిపిస్తున్నటువంటి అమ్మవారు దుర్గాదేవి. మీరు కూడా అమ్మను దర్శించుకోండి. ఇంకో ఉప ఆలయాన్ని దర్శించుకునే కన్నా ముందు మీరు ఈ ఆలయానికి వెళ్ళారా? ఈ ఆలయానికి వెళ్తే మీరెలా ఫీల్ అయ్యారో అన్న విషయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా శివలింగానికి అభిషేకం కూడా చేస్తున్నారు భక్తులు. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తే మరొక ఉప ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఆకట్టుకునే విషయం ఏంటంటే భజన కార్యక్రమం. ఇక్కడ వీడియోలో చూపిస్తుంది అదే. ఎంత చక్కగా భజన చేస్తున్నారో. అక్కడ ఉండి ఆ భజనను వింటే అక్కడ నుండి వెళ్ళబుద్దే కాదు. ఈ ఆలయంలో నేను రెండు చోట్ల భజన కార్యక్రమాలు చూశాను. చాలా చక్కగా అనిపించింది. ఇక అక్కడి నుంచి కాస్త ముందుకు వస్తే జగన్నాథ స్వామి ఆలయం కూడా మనకు దర్శనమిస్తుంది. ఇప్పుడు వీడియోలో చూస్తుంది శ్రీ జగన్నాథ స్వామి వారి దేవాలయమే.
ఈ ఆలయానికి వెళ్తే ఎంతో ప్రశాంతత, అలాగే మనసుకి భక్తి భావన కలుగుతుంది. ఇక ఇప్పుడు మనం చూస్తుంది స్వయంభూ ధ్యాన ఆంజనేయ స్వామివారి ఆలయానికి దారి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న మెట్ల మార్గం నుంచి మనం లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళగానే మనకు వినాయక స్వామి దర్శనమిస్తారు. వినాయకుడు ప్రథమ పూజ్యుడు కాబట్టి ఆయన లేని ఆలయం ఎక్కడా ఉండదు. ఇప్పుడు మనం చూస్తున్న ఇమేజ్ లో ఎలాగైతే స్వామివారు ఉన్నారో అలాగే ఆ ఆలయంలో కూడా ఉంటారు. ఔరంగజేబును గడగడలాడించిన ధ్యానాంజనేయ స్వామివారు ఈయనే. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఈ ఆలయంలోనే ఆలయ చరిత్ర తెలిసే విధంగా చాలా చక్కగా బోర్డులను ఏర్పాటు చేశారు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న బోర్డులు అవే. ఇక ఆలయ చరిత్ర విషయానికి వస్తే కాకతీయ ప్రభువైన రెండవ ప్రతాపరుద్రుడుకు వేట చాలా ఇష్టమైన అలవాటుగా ఉండేది. ఈ రోజు మనం హైదరాబాద్గా పిలుచుకుంటున్న ఈ ప్రాంతాన్ని ఆ రోజులలో లక్ష్మీపురం అనే పేరుతో పిలువబడుతూ అడవిగా ఉండేది. ఒకరోజు ప్రతాపరుద్రుడు ఈ లక్ష్మీపురం ప్రాంతానికి వేటకు రాగా దగ్గరలోని పొదల నుండి పులి అరిచిన శబ్దం వినిపించింది. ఆ రాజు ఆ దిక్కున వెళ్తే ఆ శబ్దం మాయమైపోతుంది. అలసిపోయిన రాజు ఒక పొద దగ్గర కూర్చొని సేద తీరుతుండగా దగ్గరలోనూ పొద నుండి శ్రీరామ్ శ్రీరామ్ అనే తారక మంత్రం వినిపించింది. ఆశ్చర్యం చెందిన రాజు పొద వైపుగా వెళ్లి ఆకులు తీగలు చెట్లు తొలగించి చూడగా ధ్యానముద్రలో ఉన్న శ్రీ ఆంజనేయుడి విగ్రహం కనిపించింది. భక్తితో చేతులు జోడించి నమస్కరించి కోటకు చేరాడు ప్రతాపరుద్రుడు. ఆ రోజు రాత్రి ఆ రాజుకు ఆంజనేయుడు నిద్రలో కనిపించి తాను ఉన్న ప్రదేశంలో దేవాలయం నిర్మించమని, అందువల్ల తనకు తన రాజ్యానికి మంచి జరుగుతుందని, సకల శుభాలు కలుగుతాయని ఆజ్ఞాపించాడు. ఆ స్వామి ఆజ్ఞానుసారం ఆలయం నిర్మాణించారు. ఇక ఔరంగజేబ్ విషయానికొస్తే పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబ్ గోల్కొండ కోట ఆక్రమించుకుని దేశంలోని హిందూ దేవాలయాలన్నిటినీ ధ్వంసం చేయమని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో ఈ ఆలయంలోకి తురుష్క్ సైన్యం ప్రవేశించడానికి ప్రయత్నించి విఫలమైపోయారు. అప్పుడు ఔరంగజేబ్ ఉగ్రుడై ఆలయాన్ని నేలమట్టం చేయడానికి ఆలయ ముఖద్వారం వద్దకు చేరుకోగా ఒక్కసారిగా పిడుగు వంటి భయంకర శబ్దం వినిపించగా ఔరంగజేబ్ భయంతో వణికిపోయాడు.
ఇంతలో ఆకాశం నుండి, ఓ రాజా, ఈ గుడిని పగలగొట్టాలంటే ముందు నీ గుండెను గట్టిపరుచుకో అనే మాటలు వినిపించగా అప్పుడు ఔరంగజేబు ధైర్యం చేసుకుని, నీవు నిజమైతే నాకు కనిపించు అని అనగా అప్పుడు ఆ ప్రాంతమంతా కాంతివంతంగా దివ్య తేజవంతంగా వెలిగిపోయింది. ఈ క్రాంతి నుండి ఒక అద్భుత సుందరమూర్తి అయిన ధ్యాన ఆంజనేయ స్వామి దివ్య రూపం ఒక్కసారిగా ప్రత్యక్షమై అదృశ్యమైపోయిందంట. అప్పుడు ఔరంగజేబ్ తనకు తానుగా ఈ ప్రాంతం నుండి వెళ్ళిపోతాడు. అందుకే అప్పటి నుండి ఈ దేవాలయం ఉన్న ప్రాంతాన్ని karmanghat అనే పేరు స్థిరపడిపోయింది. ఇక ఆలయం టైమింగ్స్ విషయానికి వస్తే సోమవారం నుండి ఆదివారం వరకు ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, తిరిగి సాయంత్రం నాలుగు ముప్పై నుండి తిరిగి ఎనిమిది ముప్పై వరకు తెరవబడి ఉంటుంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ఈ ఆలయాన్ని చేరుకోవడానికి మనకు సికింద్రాబాద్ నుంచి అలాగే కోటి నుంచి చాలా బస్సులు ఉన్నాయి. సికింద్రాబాద్ నుండి అయితే one nought seven K bus ఉంటుంది. ఇంకా one nought seven V K bus కూడా ఉంటుంది. ఇక కోటి నుంచి అయితే వన్ నాట్ ఫోర్ ఏ బస్సులు ఉంటాయి మనం karmanghatకి చేరుకోవడానికి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆలయ చరిత్ర అంతా కూడా నేను వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ బోర్డ్స్లో చాలా చక్కగా లిఖించబడి ఉంది. ఇక స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వస్తూ ఉండగా అక్కడ చాలా ముడుపులు కనిపిస్తాయి. స్వామివారికి మొక్కుకొని ముడుపులు కట్టే స్థలం అన్నమాట. అయితే karmanghat ఆలయం గురించి అన్ని వివరాలను చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఈ karmanghat ఆలయానికి వెళ్ళినప్పుడు మంచి భక్తి భావన కలిగింది, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అయితే నేను మీ నుంచి ఏం తెలుసుకోవాలనుకుంటున్నానంటే ఈ karmanghat ఆలయాన్ని మీరు సందర్శించారా? సందర్శిస్తే మీకెలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఆలయాన్ని మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ఆలయం యొక్క వీడియోని షేర్ చేయండి. ఇందాక నేను చెప్పాను కదా ముడుపుల స్థలం కనిపిస్తుందని, అదిగో వీడియోలో అదే స్థలం. ఇప్పుడు గుడి మొత్తాన్ని మరొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ ఆలయంలో ప్రసాదాల విషయానికి వస్తే పులిహోర, లడ్డు, అలాగే వడలు ఆలయంలో లభిస్తాయి. ఇంకా కొన్ని ఆలయ ప్రసాదాలు కూడా ఉంటాయి, కానీ నేను వాటిని సరిగ్గా తెలుసుకోలేదు కాబట్టి నేను మీకు చెప్పట్లేదు. ఆలయంలో ఆలయ చరిత్రను గోడకు ఎంత మంచిగా లిఖించారో చూడండి.
మొత్తానికి ఈ karmanghat ఆలయాన్ని చూడని వారికి కూడా ఈ వీడియోతో చూపించానని అనుకుంటున్నాను. అలాగే మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి వీడియోస్ని ఎన్నో మీ ముందుకు తెస్తాను. జై శ్రీరామ్.